Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా రెండో భాగాన్ని వినేద్దాం. సాధ్వి కనిపించకపోయేసరికి అందరూ తన కోసం వారి వారి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎవరికీ సాధ్వి ఎక్కడుందో తెలీదు. అప్పుడే ఇంటికి వస్తున్న ఆదిత్య దగ్గరికి పరుగున వచ్చి సాధ్వి ఎక్కడుందో తెలిసిందా అని ఏడుస్తూ అడుగుతుంది అక్షర. లేదు అక్షర, నేను ఎంత ట్రై చేసినా చెల్లి జాడ తెలియట్లేదు అని అంటాడు ఆదిత్య. మీరు ఒక పోలీస్ ఆఫీసర్, ఇంట్లో వాళ్ళనే కాపాడలేని మీరు ఇంకా బయట వాళ్ళని ఏం కాపాడగలరు? కనిపించకుండా పోయింది మీ చెల్లెలండి. ఇప్పటికీ ఆరు గంటలు దాటింది, అయినా మీకు ఒక క్లూ కూడా దొరకలేదు. అసలు మీకు వెతికే ఉద్దేశం ఉందా లేదా అని ఏడుస్తూ తన సాధ్వి కనపడట్లేదనే బాధని ఇంకా ఆదిత్య తనని తీసుకురాలేడు అనే కోపాన్ని ఒకేసారి బయట పెట్టేస్తుంది అక్షర. ఆ రోజు అభికి మనసు ఏం బాగోలేదు. తను డీల్ చేసే కేసు విషయంలో కూడా ఎందుకో తను కరెక్ట్గా వెళ్ళట్లేదు. ఎక్కడో ఏదో లింక్ మిస్ అవుతున్నాననే అనుమానం తనని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. అప్పుడే ఆదిత్య కాల్ చేయడంతో, ఏంటి ఆదిత్య ఈ టైంలో కాల్ చేశావు, అంతా ఓకేనా అని అడుగుతాడు. ఆదిత్య ఒక్కసారిగా బాధ నిండిన గొంతుతో లేదభి అంటాడు. ఎక్కడున్నావా ఆది అంటాడు అభి. మీ ఇంటికే వస్తున్నాను, వచ్చాక మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేసి పది నిమిషాల్లో అభి ఇంటికి వచ్చేస్తాడు. ఆదిత్యాన్ని చూస్తూ ఏమైంది ఆది, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు అభి. అప్పటి వరకు ఆపుకున్న దుఃఖం అంతా అభిని హత్తుకుని ఏడ్చేస్తాడు ఆదిత్య. తన గుండె బరువు తగ్గాక అభి ఇచ్చిన వాటర్ తాగి మొహాన్ని కర్చీఫ్తో తుడుచుకుంటాడు. ఏమైందిరా ఆది అని అడుగుతాడు అభి. నేను పోలీస్ జాబ్ మానేద్దామనుకుంటున్నాను అభి అంటాడు ఆదిత్య. అభి ఒక్కసారిగా షాక్ అయి అదేంట్రా జాబ్ మానేసే అంత అవసరం ఏంటి అంటాడు. నా వల్లేరా ఈరోజు మా ఇంట్లో అందరూ ఏడుస్తున్నారు. పోలీస్ జాబ్ అన్నప్పుడే వద్దు అన్నయ్యా అని చెప్పిందిరా నా సాధ్వి. తనకు అసలు పోలీస్ జాబ్ అంటేనే భయం, ఈ ప్రొఫెషన్ అంటేనే ఇష్టపడదు. కానీ నేను మొండిగా జాయిన్ అయ్యాను. రోజుకి ఎన్నో గొడవలు, మనం చేసే జాబ్లో ఫ్రెండ్స్ కంటే ఎనిమీసే ఎక్కువ. అందుకే ఇంటికి అంత సెక్యూరిటీ పెట్టించింది. అందరినీ ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. కానీ వాడు ఎవరో నా బలహీనత తెలుసుకుని సాధ్విని కిడ్నాప్ చేశారా, సాయంత్రం నుండి కనిపించట్లేదురా అంటూ చెప్తాడు ఆదిత్య. ఇది వింటున్న అభికి అంతా కన్ఫ్యూజన్ లాగా ఉంది. అతను సాధ్విని ఎప్పుడూ చూడలేదు. కానీ ఆదిత్య సాధ్వి గురించి అప్పుడప్పుడు చెప్పడంతో సాధ్వి అంటే అతనికి కూడా మంచి అభిప్రాయమే. ఎప్పటి నుండి కనిపించట్లేదురా అంటాడు అభి. ఈవినింగ్ కాలేజీ వదిలాక ఫ్రెండ్స్తో మాట్లాడి ఇంటికే బయలుదేరిందంట, కానీ ఇంటికి రాలేదు అని చెప్తాడు. సాధ్వి ఫోటో ఏమైనా ఉందా అని అడుగుతాడు అభి. తన మొబైల్లో ఉన్న సాధ్వి ఫోటో చూపిస్తాడు ఆదిత్య. ఫోటో చూసిన అభి ఎక్కడో చూసినట్టుందే ఫోటో అనుకుంటాడు, కానీ బయటికి అనడు.
కాలేజీ నుండి ఇంటికి ఎలా వస్తుంది అని అడుగుతాడు అభి. రోజు తన స్కూటీ మీద వెళ్ళేది, కానీ స్కూటీ రిపేర్ ఉండడంతో మార్నింగ్ నేనే డ్రాప్ చేశాను, ఈవినింగ్ క్యాబ్లో వెళ్ళింది అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు అంటాడు ఆదిత్య. అభి, నువ్వు అర్జెంటుగా కంట్రోల్ రూమ్కి వెళ్ళి సాధ్వి మొబైల్ ట్రేస్ చేసే పనిలో ఉండు. Contacts, recent messages, call list అన్నీ చెక్ చేయి. నేను నిన్ను ఒక గంటలో జాయిన్ అవుతా అని చెప్పి వెళ్తాడు. ఆదిత్య కూడా అభి చెప్పినట్టు చేయడానికి వెళ్ళిపోతాడు. డ్రైవ్ చేస్తూ వెళ్తున్న అభికి లాస్ట్ వీక్ తను ఒక కేసు విషయంలో ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు ఉండకపోవడంతో అక్కడ ఏమైనా క్లూ దొరుకుతాయా అని వే అన్నీ వెతుకుతున్నప్పుడు సాధ్వి ఫోటో అక్కడ చూసిన విషయం గుర్తుకొచ్చి అక్కడికి వెళ్తాడు. ఈసారి అభి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కొంతమంది కాపలా ఉంటారు. అభి తన మొబైల్ సైలెంట్లో పెట్టుకుని గన్ పట్టుకుని అక్కడ బయట కాపలా ఉన్న అందరినీ నీట్గా పడుకోబెట్టేస్తాడు. మెల్లగా లోపలికి వెళ్తాడు. సాధ్వి కోసం వెతుకుతూ ఉంటాడు. ఎవరో వస్తున్నట్టు అనిపించి వాళ్ళకి కనిపించకుండా దాక్కుంటాడు. ఒక అతను వచ్చి అక్కడ చైర్ లాక్కుని కూర్చుని ఎవరికో ఫోన్ చేస్తాడు. సార్, అమ్మాయిని తీసుకొచ్చాం, మత్తిచ్చి పడుకోబెట్టాం అని చెప్పి ఏం చేయమంటారు అని అడుగుతాడు. అభికి అవతల మనిషి మాటలు వినపడవు కానీ అలాగే ఉంటాడు. మీరు అనుకున్నది అయ్యే వరకు అమ్మాయిని జాగ్రత్తగానే ఉంచుతాం సార్. ఆమెని నెల రోజుల నుండి కనిపెట్టుకుని పట్టుకొని వచ్చాం, జాగ్రత్తగానే చూసుకుంటాం సార్. మళ్ళీ అవతల వ్యక్తి ఏదో మాట్లాడతాడు. సరే సార్, అమ్మాయికి ఏమీ కానివ్వు, మొన్న ఇక్కడున్న విషయం కూడా ఎవరికీ తెలియదు కదా మేము. సరే సార్, ఉంటాం మరి అంటూ ఫోన్ కట్ చేసేస్తాడు. అభి ఆదిత్యకి లొకేషన్ షేర్ చేసి రమ్మని మెసేజ్ చేసి అక్కడ ఏమీ సౌండ్ రాకుండా సాధ్వి కోసం వెతుకుతూ ఉంటాడు. ఒక రూమ్ డోర్ బయట నుండి లాక్ చేసి ఉండడంతో ఆ డోర్ తీసే ప్రయత్నంలో డోర్ సౌండ్ అవుతుంది. ఆ సౌండ్ విని అక్కడికి వచ్చిన ఆ రౌడీ, ఎవడ్రా నువ్వు అని అరుస్తాడు. నేనెవరో చెప్తానులే గాని సాధ్వి ఎక్కడుందిరా అంటాడు అభి. సాధ్వి ఎవరు అని అడుగుతాడు ఆ రౌడీ. అసలు ఎవర్రా నువ్వు, ఎందుకు వచ్చినావు ఇక్కడికి, ప్రాణాలంటే భయం లేదా, చంపేస్తాను నిన్ను అంటూ అరుస్తాడు ఆ రౌడీ. నీ చేతిలో చావడానికే వచ్చాను మరి, ముందు ఆ అమ్మాయి ఎక్కడుంది చెప్పరా అంటూ అభి కళ్ళు ఎర్రవి చేస్తూ రేయ్ అని తన దగ్గర పనిచేసే వాళ్ళని పిలుస్తాడు ఆ రౌడీ. ఎవరు రారు, అందరినీ దాటుకుని ఇక్కడికి వరకు వచ్చాను, ఇక మిగిలింది నువ్వొక్కడవే అంటాడు అభి. ఆ రౌడీ ఒక్కసారిగా అభి మీదకి విరుచుకుపడతాడు. అభి ఆ రౌడీతో కలబడతాడు. అభి వాణ్ణి కొట్టి మోకాల మీద కూర్చోబెట్టి వాడి హెడ్కి గన్ను పెట్టి, ఇప్పుడు చెప్పరా అమ్మాయి ఎక్కడుంది అని అడుగుతాడు. అప్పటికే అభి చేతిలో చావు దెబ్బలు తిన్నవాడు ఆ రూమ్లో ఉంది అని చెప్పి, ఆ అమ్మాయిని ఇప్పుడు కాపాడినా ఎలాగైనా ఆమెని చంపేస్తారు, నన్ను ఒక్కడిని కొట్టావు, ఇంకా ఎంతమందిని కొట్టి తనని కాపాడగలవు, ఈ రోజు కాకపోతే రేపో ఎల్లుండో దాన్ని చంపేస్తారు అని చెప్పి నవ్వుతాడు. అభి వాడి దగ్గరికి వెళ్ళి, ఆ అమ్మాయిని ఎందుకు చంపుతారు, ఎవరు చంపుతారు అని అడుగుతాడు అభి.
వాడు నోరు మెదపడు. అభికి కోపం వచ్చి ఇంకో రెండు పీకుతాడు. వాడు చెప్తాను చెప్తాను కొట్టకు అంటూ భాటియా అని చెప్పి, ఎందుకు చంపుతారో నాకైతే తెలియదు కానీ ఆమె కోసం కొన్ని రోజులుగా వెతుకుతున్నారు. నాకు ఒకరోజు భాటియా గారు ఫోన్ చేసి అమ్మాయి ఫోటో పంపి వెతికితే నువ్వు ఊహించినంత డబ్బిస్తాను, నీలాగా చాలామంది వెతుకుతున్నారని చెప్పాడు. అప్పటి నుండి వెతకడం మొదలుపెట్టా. నేను ఒక డీల్ మీద కాలేజీకి వెళ్ళినప్పుడు ఆమెను చూశాను. తెలుసుకుంటే తను ఆదిత్య చెల్లిని తెలిసింది. అప్పటి నుండి తనని బెదిరించి మా ప్లాన్ ప్రకారం ఈరోజు ఆమె మేము బుక్ చేసిన క్యాబ్ ఎక్కేలా ప్లాన్ చేశాం అని చెప్పి కింద పడిపోతాడు. అభికి ఇదంతా ఏం అర్థం అవట్లేదు. భాటియా లాంటి వాడితో సాధ్వికి ఏం గొడవలు, ఏవైనా బిజినెస్ గొడవలా అనుకుంటూ ఆ రౌడీని అక్కడే ఒక పిల్లర్కి కట్టేసి సాధ్వి దగ్గరికి వెళ్తాడు. ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి స్పృహ లేకుండా ఉన్న తనని చూస్తాడు. అమాయకంగా నిద్రపోతున్నట్టే ఉన్న తన మొహం చూస్తూ భాటియాకి ఈ అమ్మాయికి ఏంటి సంబంధం అని ఆలోచిస్తాడు. సాధ్వి స్పృహలో లేకపోవడంతో తనని ఎత్తుకుని వచ్చి అభి తన కారులో కూర్చోబెట్టి సీటు వెనకకి బెండ్ చేసి సీట్ బెల్ట్ పెట్టి ఆదిత్య వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆదిత్య కొంతమంది పోలీసులను తీసుకుని వస్తాడు. కారులో ఉన్న తన చెల్లిని చూసి ఊపిరి పీల్చుకుని మాధవరావు గారికి ఫోన్ చేసి సాధ్వి దొరికిందని చెప్తాడు. అక్కడున్న రౌడీల్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు ఆదిత్య తీసుకుని వచ్చిన పోలీసులు. సాధ్వి స్పృహ లేకుండా ఉంది అని తనని అభి హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఆదిత్య కూడా అభి కార్ని ఫాలో చేస్తూ హాస్పిటల్కి వెళ్ళి సాధ్విని తీసుకుని ఇంటికెళ్తాడు. అలా ఇంటికెళ్ళిన సాధ్విని అందరూ తన చుట్టూ చేరి ఏడుస్తూ చూస్తున్నారు. ఆదిత్యపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఆదిత్య తనని తీసుకుని వెళ్ళి బెడ్ పైన పడుకోబెడతాడు. ఏమైందిరా ఆది, సాధ్వి ఎందుకు అలా పడుకొని ఉంది అంటుంది తులసమ్మ. ఏం లా ఏం లేదు నాని, తనకి మత్తు మందిచ్చారు, అందుకే అలా నిద్రపోతుంది, ఉదయం వరకు లేస్తుందిలే అని డాక్టర్ చెప్పారు, భయపడాల్సింది ఏమీ లేదని చెప్తాడు ఆదిత్య. ఇంట్లో నవ్వుతూ నవ్విస్తూ అల్లరి చేసే పిల్ల ఇలా పడి ఉంటే భయపడద్దంటావేంట్రా అంటూ ఏడుస్తుంది రుక్మిణి. అమ్మా ఇప్పుడు ఏం కాలేదు కదా, నేను హాస్పిటల్కి వెళ్ళే వస్తున్నాను, మీరు అలా ఏడవకండి అంటాడు ఆదిత్య. మధుసూదన్ గారు కల్పించుకుంటూ సరే ఆది, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవుపో, అలసిపోయి ఉంటావు అంటారు. సరే బాబాయ్ అంటూ పైకెళ్తాడు ఆదిత్య. ఆదిత్య వెనకే వెళ్తుంది అక్షర. సాధ్వికి ఏమైందండి, మీరెందుకు అలా ఉన్నారు అని అనుమానంగా అడుగుతుంది అక్షర. ఏం లేదు అక్షర, సాధ్విని అక్కడ అలా చూడగానే నాకు దక్కదేమో అని భయం వేసింది, తనకేమైనా అయితే అందరం ఎలా తట్టుకుంటాం అంటూ అక్షరాని హత్తుకుని ఏడుస్తారు. అందరికీ ధైర్యం చెప్పాల్సిన మీరే ఇలా బాధపడితే ఎలా అండి, దేవుడి దయ వల్ల సాధ్వికి ఏం అవ్వలేదు, మనకి అంతే చాలు అంటుంది అక్షర. అవును అక్షర అంటాడు ఆదిత్య. సాధ్వి ఎక్కడ ఉందో మీకు ఎలా తెలిసింది అని అడుగుతుంది అక్షర. నేను ఇక్కడ నుండి అభి దగ్గరికి వెళ్ళాను అని అక్కడ జరిగిందంతా చెప్తాడు. నిజంగా అభికి thanks చెప్పాలండి అంటూ ఆదిత్యకి టవల్ ఇచ్చి ఫ్రెష్ అవ్వండి అని చెప్పి కిందికెళ్ళి అందరికీ భోజనం వండుతుంది.
ఆదిత్య ఫ్రెష్ అయి రాగానే అక్షర అందరినీ భోజనం చేయడానికి పిలుచుకుని వస్తుంది. రుక్మిణి గారు సాధ్వి పక్కనే కూర్చొని తర్వాత వస్తాను, మీరు తినండి అని చెప్తుంది. అందరూ తినేసి రుక్మిణి గారికి భోజనం తీసుకుని సాధ్వి రూమ్కి వస్తారు. అక్షర రుక్మిణి గారికి అన్నం తినిపిస్తుంది. రుక్మిణి, తులసమ్మ, చందు, పృథ్వీ, అజయ్, విజయ్ అక్కడే పడుకుంటారు. మిగిలిన వాళ్ళు వారి రూమ్స్కి వెళ్ళి పడుకుంటారు. అందరూ పడుకున్నారు. టైం ఒకటిన్నర అవుతుండగా చందుకి మెలకు వస్తుంది. రూమ్లో వాటర్ లేవని కిందికెళ్ళి వాటర్ తాగి పైకి వస్తుంటే బాల్కనీలో ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కడే వెళ్ళి చూసి రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక ఆదిత్యను లేపుతాడు. ఆదిత్య డోర్ తీసి చందుని చూసి ఏమైందిరా అని అడుగుతాడు. అన్నయ్య, సాధ్వి బాల్కనీలో ఇందాక ఎవరో ఉన్నట్టు అనిపించింది, అందుకే వచ్చాను అని చెప్తాడు. ఆదిత్య తన గన్ తీసుకుని సాధ్వి రూమ్కి వెళ్ళి బాల్కనీ డోర్ తీస్తాడు. అక్కడ ఎవరూ కనిపించరు. కానీ ఎందుకో ఆదిత్య కూడా అనుమానంగా ఉంటుంది. తన ఇంటికెళ్ళిన అభికి ఎంత ఆలోచించినా భాటియాకి సాధ్వికి ఏంటి సంబంధం అనేది అర్థమవ్వదు. అలా ఆలోచిస్తూ ఉండగానే సాధ్వి మొహం గుర్తుకొచ్చి మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అభికి సాధ్వి ఎందుకో చాలా నచ్చేస్తుంది. తనకి ఎలా ఉందో కనుక్కోవాలనుకుని ఆదిత్యకి కాల్ చేసి రింగ్ అవ్వకముందే ఈ టైంలో చేయడం కరెక్ట్ కాదు అనుకుని కాల్ కట్ చేస్తాడు. మళ్ళీ కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ కళ్ళు మూసుకున్న అమాయకంగా నిద్రపోతున్న సాధ్వి మొహమే కనిపిస్తుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఇంత డిస్టర్బ్ చేస్తుంది, తప్పు అభి, తను నీ ఫ్రెండ్ చెల్లెలు అనుకుంటాడు. కానీ మళ్ళీ మళ్ళీ తనే కనిపిస్తుంది. అలా ఎప్పటికో నిద్రపోతాడు. నెక్స్ట్ డే పోలీస్ స్టేషన్లో ఆదిత్య ఏదో ఆలోచిస్తూ కూర్చుంటాడు. అభి అది గమనించి, ఆది ఏం ఏమైందిరా అలా ఉన్నావు, సాధ్వి ఎలా ఉంది అని అడుగుతాడు. అభి ఆదిని చూసి బాగానే ఉందిరా, ఇందాకే లేచింది, చాలా భయపడినట్టుంది అని చెప్పి నిన్న జరిగిన విషయం కూడా చెప్తాడు. నిన్ననే అలా జరిగేసరికి చందు భయపడి ఉంటాడు, అందుకే బాల్కనీలో ఎవరో ఉన్నట్టు అనిపించి ఉంటుందిలే అంటాడు. లేదురా, నాకు కూడా ఎందుకో కొంచెం తేడాగా అనిపిస్తుంది అంటాడు కొంచెం బాధగా. ఆది అలా ఏం అయ్యిండదురా, ఇంకోసారి అలా అనిపిస్తే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం, నువ్వు బాధపడకు అంటాడు అభి. అభి మాటలు విని తన పనిలో పడిపోతాడు ఆదిత్య. ఆ రోజు రాత్రి ఇంటికెళ్ళేసరికి మాధవరావు గారు సాధ్వితో అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు. ఏం లేదు డాడ్, నిన్న సాయంత్రం క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వస్తున్నానా, ఆ క్యాబ్ డ్రైవర్ రూట్ మార్చాడు. అప్పటికీ వాడిని అడుగుతూనే ఉన్నాను ఈ రూట్లో ఎందుకు వెళ్తున్నావని. వాడు ఇలా కూడా వెళ్ళొచ్చు మేడం అన్నాడు. కానీ నాకెందుకో అనుమానంగా అనిపించి మీకు ఫోన్ చేద్దామని నా మొబైల్ తీసుకునేసరికి వాడు నా మొబైల్ బయటికి విసిరేశాడు అంతే. నేను వాడిని కొడుతుంటే నన్ను ఏదో గుచ్చింది నాన్న.
నేను అక్కడే పడిపోయాను, తర్వాత లేచి చూస్తే ఇంట్లో ఉన్నాను అంటుంది. ఆది సాధ్వి దగ్గరికి వచ్చి ఆ క్యాబ్ నెంబర్ గుర్తుందా అని అడుగుతాడు. లేదన్నయ్య గుర్తులేదు అంటుంది సాధ్వి. పోనీ క్యాబ్ డ్రైవర్ నన్ను గుర్తుపడతావా అని అడుగుతాడు. లేదన్నయ్య, వాడు మాస్క్ వేసుకుని షేడ్స్ పెట్టుకుని ఉన్నాడు అంటుంది. ఇక చేసేది లేక జాగ్రత్తగా ఉండు సాధ్వి, ఎవరి జోలికి వెళ్ళకు, ఇక నుండి స్కూటీ వద్దు, ఎవరో ఒకరు డ్రాప్ చేసి పిక్ చేసుకుంటాం అని చెప్తాడు ఆదిత్య. ప్లీజ్ అన్నయ్య, ఒకసారి ఇలా అయిందని ఎప్పుడు ఇలాగే అవ్వదు కదా, ప్లీజ్ నేను స్కూటీ మీదనే వెళ్తాను, జాగ్రత్తగా ఉంటాను అని అడుగుతుంది. వద్దమ్మా, అన్నయ్య చెప్పినట్టు విను కొన్ని రోజులు అని నచ్చ చెప్తాడు మాధవరావు. తర్వాత తినేసి పడుకుంటారు అందరూ. అక్షర, నువ్వు ఈ రోజుకి అమ్మ రూమ్లో పడుకో అంటాడు ఆదిత్య. ఎందుకండి అంటుంది అక్షర. తర్వాత అన్నీ చెప్తాను, ఈ ఒక్కరోజుకి అమ్మ దగ్గర పడుకో అని చెప్పి మాధవరావు గారిని పృథ్వీ రూమ్లో పడుకోమంటాడు. ఆదిత్య, చందు, అజయ్ సాధ్వి రూమ్లో పడుకుంటారు. విజయ్ని చందు రూమ్లో పడుకోమంటాడు. అందరినీ బాల్కనీ డోర్స్ లాక్ చేసి పడుకోమంటాడు ఆదిత్య. అందరూ సరే అని వెళ్ళి పడుకుంటారు. ఆదిత్యకి ధైర్యం చెప్పాడే కానీ అభికి ఎందుకో తేడాగా అనిపించి ఏదో ఆలోచించి గన్ తీసుకుని బైక్పై ఎక్కడికో వెళ్తాడు అభి. సాధ్వి నిద్రపోతూ ఉంటుంది. కానీ ఆదిత్య, చందు, అజయ్ నిద్రపోయినట్టు నటిస్తారు. మళ్ళీ రాత్రి ఒకటిన్నర అవుతుండగా ఆదిత్యకి ఎవరో నడుస్తున్న సౌండ్ వినిపిస్తుంది. కానీ అలాగే కదలకుండా పడుకుంటాడు. చందు, అజయ్లు కూడా మెలకువగానే ఉంటారు. కాసేపటికి బాల్కనీ డోర్ తీయడానికి ట్రై చేస్తుండడం గమనిస్తాడు ఆదిత్య. ఆదిత్య ఒక్కసారిగా లైట్ వేస్తాడు. ఎవరో బాల్కనీలో నుండి కిందికి దూకడం గమనించి చందుని సాధ్వి దగ్గరే ఉండమని చెప్పి అజయ్ని తీసుకుని ఇంటి బయటకొచ్చి మెయిన్ డోర్కి లాక్ చేసి బయటకు పరుగులు తీస్తారు. ఎవరో పరిగెడుతున్నట్టు అనిపించి తరుముతారు. అలా వెళ్తున్నవాడు ఒక్కసారిగా కింద పడిపోతాడు. ఎదురుగా అభి ఉంటాడు. చేతిలో గన్నుంటుంది. ఆదిత్య ఆ టైంలో అభిని చూసి షాక్ అవుతాడు. అలా వాడు దొరుకుతాడు, కానీ స్పృహలో ఉండడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.